అందరికీ నమస్తే, welcome to Zee News Global. నేను మీ గణేష్. ఈరోజు JAYASHANKAR BHPL జిల్లా చిట్యాల మండలానికి చల్లగరియ గ్రామానికి వచ్చినాం. చల్లగరియ గ్రామ పంచాయతీ నుండి మూల మంజుల గారు ఆరవ వార్డుకు నిలబడతా ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, వార్డులో ఏమేమి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, వాళ్ళను అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీ పేరేం పేరు?
మేము మూల మంజుల, ఆరో
ఎన్నో వార్డు ఎన్నో వార్డుకు మీరు నిలబడ్డారు?
ఆరో వార్డు.
చెప్పండి అమ్మా, ఇప్పుడు ఈ ఆరో వార్డులో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, మీరు ఏ ఏ సమస్యల మీద ప్రభావం చూపెడతా అనుకుంటున్నారు?
రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వితాంతుల పింఛన్లు కానీ వితాంతుల పింఛన్లు కానీ ఇంకేమన్నా ఉంటే లైట్స్, మంచినీటి సౌకర్యం, ఏదన్నా ఇబ్బంది వాడల మీద ఉన్నా కూడా మేము సమస్యలు తీర్చుకుంటాం.
ఇప్పుడు ఏ ఏ గుర్తుతో పోటీ చేస్తున్నారమ్మా మీరు? చూపెట్టండి ఒకసారి, చూపెట్టండి.
మేము గ్యాస్ గ్యాస్ పొయ్యి
ఏ గుర్తుతో పోటీ చేస్తున్నారు, ఈ ప్రజలకు ఏ విధంగా అడగాలనుకుంటున్నారు ఈ గ్యాస్ పై గుర్తు మీద?
గ్యాస్ మేము ఆరో వార్డులో మేము నిలబడున్నాం. గ్యాస్ పొయ్యికి వేయండి, మీ సమస్యలన్నీ మేము తీర్చుతాము. మేము గౌరవం ఎమ్మెల్యే దగ్గరికి తీసుకువెళ్ళి మీ సమస్యలన్నీ తీర్చగలుగుతాము. మేము ముందుకు వచ్చినాం. అందుకనే
చెప్తాముడు, మీకు ఏమవుతుందేమో, ఎన్నో వార్డుకు మీరు పోటీ చేస్తూ ఉన్నారు?
మా మమ్మీ ఆరో ఆరో వార్డుకి పోటీ చేద్దాం అనుకుంటున్నాను.
చెప్పు బ్రదర్, ఇప్పుడు ఆరో వార్డులో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఆరో వార్డుకి నేను మన C C road, light, tube lights, పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి మన వికలాంగులు పింఛన్ పెట్టిద్దాం అనుకుంటున్నా. ఇండ్లు, ఇందిరమ్మ ఇల్లులు పేదవాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు పెట్టిద్దాం అనుకుంటున్నా.
సో మొత్తానికి అయితే గెలిచిన తర్వాత కాకుండా ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇంకే సమస్యలు ఉన్నాయి? ఇవే సమస్యలు ఉన్నాయా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఇదే సమస్య అంటే మన పే మంచినీటి సమస్య, మన పేదవాళ్ళకి ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇంకా మన సీసీ రోడ్డు లేవు. సీసీ రోడ్లు సైడ్ సీసీ రోడ్డు కొంతమంది సీసీ రోడ్డు సీసీ రోడ్డు వేపిద్దాం అనుకుంటున్నా.
కొంతమంది.
చెప్పు బ్రదర్, ఇప్పుడు ఏ గుర్తు మీద మేము అదర్ పోటీ చేస్తా ఉన్నారో ఆ గుర్తు ఒకసారి ప్రజానికానికి ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు?
పెన్షన్ రెండో ఆరో వార్డు రెండో నెంబర్ ఆరో వార్డు రెండో నెంబర్ గ్యాస్ పై గుర్తుకు దయచేసి ఓటేసి గెలిపించాలని అనుకుంటున్నా.
అది చూసి చెప్పు.
గౌరవ సత్యనారాయణతో మేము గెలిపించాలనుకుంటున్నా.
చెప్పండి, మీకేమవుతారన్న?
మొత్తం అవుతుంది.
చెప్పండి అమ్మా, ఇప్పుడు ఈ వార్డు మీది ఎన్నో వార్డు ఇది?
ఆరో వార్డు ఉన్నాయి,
ఆరో వార్డులో మీ ఓట్లు ఉన్నాయా? చెప్పండి, ఇప్పుడు ఆరో వార్డు నుండి పోటీ చేస్తా ఉంది, మరి గెలిచే అవకాశం ఉందా?
గెలుస్తుంది.
ఏ విధంగా చెప్తున్నారు గెలుతారని చెప్పి? మీరు ఓటేస్తారా ఎట్లా?
ఓటేసి గెలిపించుకుంటామని ముందు నిలబెట్టినాం.
ఇప్పుడు ఆమె తరపున మీరు ఏమైనా ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఆమె తరపున మీరు ప్రచారమైనా కానీ ఇతర విషయాలలో కానీ గెలుపు విషయాలలో కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగానే ఉన్నాం, గెలిపించుకుంటాం, పక్కా పక్కా గెలిపించుకుంటాం అనేది దించినాం.
ఇప్పుడు ప్రజలలో ఒక ఓకే, ప్రధానంగా ఇంకో విషయం ఏంటంటే ఇతర క్యాండిడేట్ వచ్చి ఓ రెండు వేలు మూడు వేలు ఓటుకి ఇచ్చి మేము మాకు ఓటేయాలి అని చెప్పి కనుక వస్తే మీరు ఓ ఓటేస్తారా, ఈమెకే ఓటేస్తారా?
మేము డబ్బులకు ఆశపడి లేము, మాకు పని కావాలి, అందుకే గెలిపించుకున్నాం.
ఈ వాడలో ఈమె అభివృద్ధి చేస్తానని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం మేము, ఎట్లయినా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుందని నమ్ముతున్నాం.
ఎంత మెజారిటీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు?